Hi hello welcome to Rudra news. Srisailam dam పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతోంది. గత కొన్నాళ్లుగా డ్యాం బాగోగులను పట్టించుకోకపోవడం వల్ల ఇప్పుడు డేంజర్ జోన్లోకి చేరుకుంది. ఏం చేసినా వర్షాకాలం పూర్తి స్థాయిలో రాకముందే చేయాలి. పరిస్థితి చూస్తుంటే డ్యాంలోకి ఆల్రెడీ వరద మొదలైంది. ఇంకాస్త గట్టిగా వానలు పడితే srisailam నిండడం ఖాయం. మళ్ళీ గేట్లు ఓపెన్ చేస్తే డ్యాం పరిస్థితి ఏంటన్నదే ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ గా మారింది. గట్టిగా ఖర్చు చేస్తే srisailam జలాశయం మెయింటెనెన్స్ కు ఏటా జస్ట్ మూడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. పోయేది మూడు కోట్లే గాని ఈ ప్రాజెక్టుతో ఏపీ, తెలంగాణకు ఎంతో మేలు జరుగుతుంది. వందల కోట్ల రూపాయలు ప్రయోజనాలు ఉన్నాయి. కానీ ఏం లాభం? గత కొన్నేళ్లుగా సరి అయిన మెయింటెనెన్స్ లేక srisailam dam ఇప్పుడు డేంజర్ జోన్ లోకి వెళ్ళింది. విభజన తర్వాత నాగార్జున సాగర్ డ్యాం బాధ్యత తెలంగాణ చూస్తుండగా srisailam నిర్వహణ ఏపీ చూస్తోంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఐదేళ్ల కాలంలో కేవలం యాభై లక్షల రూపాయలు నిధులు మాత్రమే మంజూరు చేశారు. యాభై నాలుగు మంది జేఈలు అవసరముంటే కేవలం ఆరుగురు మాత్రమే ఉన్నారు. అంటే పరిస్థితి అస్సలు బాగాలేదు. గేట్ల ముందు భారీ గొయ్యితో ముంచుకొస్తున్న ముప్పు ఇది. డ్యాం గేట్లు తెరిచినప్పుడు కిందికి వచ్చే నీళ్లు పడే చోట పెద్ద గొయ్యిలా తయారైంది. నీటి ఫోర్స్ కు ఆ గొయ్యి పెరిగి పెద్దదయ్యింది. అది అటు తిరిగి ఇటు తిరిగి డ్యాం పునాదుల కింద నుంచే పెద్ద గుంతగా మారుతోందంటున్నారు. సో ఫౌండేషన్ కే పెద్ద ప్రమాదం. అదే జరిగితే నీళ్లు ఇక రిజర్వాయర్ లో ఆగే పరిస్థితి ఉండదు. వీటికి తోడు పునాదుల కదిలితే డ్యాం గేట్లకే ముప్పు వాటిల్లుతుంది. అది dam present condition. Plunge pool దాకా వెళ్లే అప్రోచ్ రోడ్డుకి యాభై రెండు కోట్ల రూపాయలు అవసరం. ఏప్రాన్ రిపేర్ కు నలభై కోట్లు కావాలి. సో అసలు సమస్యలేంటో గుర్తించేందుకు పన్నెండు రకాల పరీక్షలు చేయాలి. వాటి కోసం చాలా టైం తీసుకున్నారు ఇరిగేషన్ ఆఫీసర్లు. నిధులు కూడా సరిపోలేదు. అయితే కూటమి ప్రభుత్వం ఐదు నెలల కిందటే అవసరమైన టెస్టుల కోసం పద్నాలుగు పాయింట్ డెబ్బై కోట్ల రూపాయలు మంజూరు చేసింది. నిజానికి డ్యామ్ కు ఉన్న ఇతర రిపేర్లు, కరెంట్ వ్యవస్థలు వంటి పనులన్నింటికీ కలిపి డ్రిప్ పథకం కింద నూట ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేయటానికి ప్రపంచ బ్యాంక్ ఒప్పుకుంది. ఆ ఒప్పందం కూడా ముందడుగు పడలేదు. సో ఎన్డీఎస్ఏ నివేదిక తర్వాత ఏపీ ప్రభుత్వం ముందుకు కదిలింది. లేటెస్ట్ గా srisailam dam ను పూణేకు చెందిన Central Water Power Research Station సైంటిస్టులు పరిశీలించారు. డ్యాం అధికారులతో సమీక్షించారు. ప్లాంజ్ పోల్ లోతుపై ఆరా తీశారు. రెండు వేల తొమ్మిదిలో భారీ వరదల కారణంగా డ్యాం ముందు ఏర్పడిన భారీ గొయ్యిని, గ్యాలరీని, గేట్లను, అప్రోచ్ రోడ్డును పరిశీలించారు.
ఏప్రిల్లో srisailam dam ను National Dam Safety Authority dam designing అధికారులు పరిశీలించి రిపోర్టు ఇచ్చారు. srisailam dam కు పెద్ద సమస్య ఏంటంటే ప్లాంజ్ పూల్. ఈ గొయ్యిని మూసివేయాలి. ఇది ఇప్పటికప్పుడు అయ్యే పని కాదు. అందుకే టెంపరరీ రిపేర్లతో ఈ వర్షాకాలం సీజన్ ముగించాలి. ఆ తర్వాత శాశ్వత ప్రాతిపదికన పనులు చేయాల్సి ఉంటుంది. srisailam dam ప్లాంజ్ పూల్ తో డ్యాం భద్రతకే ముప్పు ఉండటంతో ఇతర దేశాల టెక్నాలజీని వాడి సమస్యను పరిష్కరించే విధంగా ప్రణాళికలు రచిస్తున్నారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభంలోనే కృష్ణా, తుంగభద్రలో వరద ప్రవాహం పెరుగుతుండటంతో అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే జూన్ నాలుగున విశాఖకు చెందిన ప్రైవేట్ సంస్థ అత్యాధునిక కెమెరాలతో under ground water video record చేసి రిపోర్టు అందించింది. ఇటీవలే కర్నూలుకు చెందిన Indian Institute of Information Technology design and manufacturing team dam అధికారులకు వీడియో ఫుటేజీ అందించారు. ముప్పు పెరగకుండా తక్కువ టైంలో ఏం చేయాలి? ఇప్పుడు ఇదే పెద్ద టాస్క్ గా మారింది. మరి దీనిపై అధికారులు ఎలా స్పందించనున్నారో వేచి చూడాల్సిందే. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. Until then keep watching Rudra T V.